ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే జ్యోతిరెడ్డి గారి డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ డైరీ ఫామ్ దేనికోసం పెట్టారు, Vermicompost కోసం పెట్టారా లేకపోతే మిల్క్ కోసం పెట్టారా, ఒకసారి ఆవిడని అడిగి తెలుసుకుందాం. ఇప్పటివరకు మనం చూసుకున్నదైతే Vermicompost యూనిట్. ఆ యూనిట్ దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరం అయితే వచ్చాం మేడం. ఇప్పటివరకు మనం చూసుకునేది అది వేరే, ఇది వేరే.
అవును.
ఇప్పుడు 1 కిలోమీటర్ దూరం వచ్చాం.
ఆ!
సేమ్ అండి ప్రాసెస్.
అవును. అదేమో ఇప్పుడు ఇందాక మనము ఉన్నదేమో నాదర్గులు. ఇదొచ్చేసి ఆదిబట్ల అనమాట. ఇక్కడ కూడా చాలా పెద్ద యూనిట్స్ ఉంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్ అయితది ఇక్కడ కూడా. మొత్తం ఇక్కడ కూడా పేడ ఇదంతా ఉంటది. ఈ యూనిట్‌లో వర్కర్స్ ఇక్కడే ఉంటారు. ఆ యూనిట్‌లో వర్కర్స్ అక్కడే ఉంటారు.
ఆ యూనిట్లో వర్కర్స్ అక్కడ.
జ్యోతి ఆర్గానిక్ అనేది మొత్తం 5 యూనిట్స్‌లో ప్రొడక్షన్ అయితది. 2 యూనిట్స్ దగ్గర నుంచి మాత్రమే ప్యాకింగ్ ఉంటది. ఎందుకంటే నీమ్ మిషన్ గానీ, నీమ్ స్టాక్ గానీ, ఆ కల్చర్స్ కిట్స్ గానీ అన్ని దగ్గర హ్యాండిల్ చేయాలంటే ఇబ్బంది అయితది కదా! మళ్ళీ మనం కోఆర్డినేషన్ చేయడానికి ఇబ్బంది అయితది. హ్యాండిల్ చేయడానికి అన్నట్టుగా అన్ని ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్కటి నియర్ బై ఉండేలాగా చూసుకున్నాం అన్నట్టు మేము.
ఇక్కడ మీరు చూసుకుంటే ఈ ఆవు పేడలు అవని ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు మేడం? సేమ్ ప్రాసెసా లేకపోతే ఎక్కడ మీకు ఆవులు ఏమైనా ఉన్నాయా?
చుట్టుపక్కల అంతటా సేమ్ ప్రాసెస్. మనకు ఆవులు గూడా ఉన్నాయి. అంటే దీనికి అనుబంధంగా ఉంటదన్న ఉద్దేశంతోటి కొంచెం వర్కర్స్ కూడా మనం ఇప్పుడు ఒక్కసారి అన్ సీజన్ ఉండొచ్చు, ఒక్కసారి సీజన్ ఉండొచ్చు, చెప్పలేం గదా! అందుకని దీనికి రిలేటెడ్‌గా ఉండాలన్న ఉద్దేశంతోటి ఈ యూనిట్ చాలా పెద్దదనమాట. ఇక్కడ మనం ఆవులను గూడా పెట్టడం జరిగింది. అయితే కొన్ని రోజులు జీవామృతం గూడా చేసి కంపోస్ట్‌లో కలిపి ఇయ్యడం జరిగింది. చాలా మంచిదనమాట. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి జీవామృతం కలిపితే గూడా. కానీ కొంచెం డిలే అయితుంది. ముందు ముందు ఇంకా జీవామృతం గూడా ఎక్కువ క్వాంటిటీలో రెడీ జేసి, దాన్ని కంపోస్ట్‌లో కలిపి రైతులకు అందిచ్చే ప్రయత్నం చేస్తాము.
అలానే మనం ఇప్పుడు చూసుకున్నట్టుగా అయితే ఈ యూనిట్ పక్కనే ఆవులు పెంచుకోవడానికి గ్రాస్ కూడా పెంచుతున్నట్టుగా ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
ఆ గ్రాసు 2 ఎకర్స్ ఉంటుంది మేడం.
హ్మ్. ఆ! దాదాపు ఉంటది. ఒక 4, 5 ఎకర్స్ దాకా ఉంటది.
ఓకే,
అవన్నీ గూడా ఈ గడ్డికి గూడా మనం ఏం జేసినామంటే ఎలాంటి ఫెర్టిలైజర్ గాని అది ఎయకుండా ఓన్లీ ఇప్పుడు మనం ఎన్ని ఇందాక నేను జెప్పాను జూడండి, మీరు ఈ ఫిల్టర్ జేసిన తర్వాత దీన్ని ఏం జేస్తారని అడిగారు గదా!
ఒకసారి చూద్దాం మేడం.
దీన్ని ఇట్లా పర్సనల్ యూజ్ చేసుకుంటాం అనమాట. రైతులకు గాకుండా మనం పర్సనల్‌గా యూజ్ చేసుకోవడానికనమాట. అదెందుకు వేస్ట్ చేయాలన్న ఉద్దేశంతోని ఈ గడ్డికేస్తున్నాం మనం. ఇది సూపర్ నేపియర్ గ్రాస్ అనుకుంటా. అదే సూపర్ నేపియర్. ఇది మనకంటే హైట్ ఇట్లా ఒక ఫ్లోర్ హైట్ ఉంటది చూడండి, అంత హైట్‌కి పెరుగుతది. ఇక్కడ వాటర్ సోర్స్ ఉంది. మన కంపోస్టే దాంట్లోంచి వేస్ట్ అయితదని చెప్పేసి ఇవన్నీ వేసి దీన్ని మనం ఆవులకు ఇస్తున్నాం అన్నమాట. ఇది కూడా సేమ్ ఒక మడి కోయగానే ఒక మడి రెడీ అవుతుంటది. ఒక మడి కోయగానే ఒక మడి ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఇప్పుడు మనం డైరీస్ దగ్గర నుంచి పేడ తీసుకుంటున్నప్పుడు ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఇస్తుంటాం.
ఓన్లీ మీ అవును అవును, డైరీస్ కూడా ఇస్తుంటారు.
వాళ్ళ దగ్గర నుంచి మనం పేడ కలెక్ట్ చేసుకుంటున్నాం కదా, వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు మనకి ఎక్స్ట్రా అనిపించినప్పుడు ఇస్తున్నాం మనం.
అవునవును, ఓకే.
మాదేమో వ్యవసాయ కుటుంబము.
కొబ్బరి చెట్లు కూడా పక్క పక్కన ఉన్నట్టు.
నాకు ఆ అవగాహన ఉంది. అంతా వ్యవసాయం చూసుకుంటూ పెరగడం జరిగిందనమాట. మా వారేమో పుట్టి పెరిగిందంతా హైదరాబాదు. ఆయనకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఆయన ఈ ఫీల్డ్‌లోకి వచ్చిన తర్వాత నేను కూడా రావాల్సొచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అన్నట్టు. మొత్తం ఫ్యామిలీ టీమ్ వర్క్‌తోని ముందుకు తీసుకెళ్తున్నాం.
అంతేనా మీ అబ్బాయిలు ఎవరైనా?
ఆ! ఉంటారు. అంతా నలుగురం ఏదున్నా నలుగురు డెసిషన్ తీసుకుంటాము. చెప్పాలంటే అంతే టీమ్ వర్క్ అనుకోవాలి. అంటే ఎవరి మీద ఎక్కువ బర్డెన్ పడకుండా మ్యానుఫ్యాక్చరింగ్ ఒకరు, మేనేజ్‌మెంట్ ఒకరు, సేల్స్ ఒకరు, ఐడియాస్ ఒకరు, అంతా కలిపి టీమ్ వర్క్ చేస్తేనే కదా మనం ముందుకెళ్ళడానికి గాని, సక్సెస్ అవ్వడానికి గాని అదే మెయిన్ ఇంపార్టెంట్.
మేడం, ఈ డైరీ ఫామ్ ఏ ఉద్దేశంతో పెట్టారు మేడం మీరు?
అయితే ఇప్పుడు మనం వర్మీ కంపోస్ట్ కదా మనం చేసేది జ్యోతి ఆర్గానిక్ పేరుతోటి. అయితే దాంతో పాటు అనుబంధ రంగంగా ఉంటదన్న ఉద్దేశంతోటి ఇవన్నీ కూడా యూనిట్స్ మనం లీజుకు తీసుకోవడం జరిగిందనమాట. ఒక్కోసారి మనకు ఆర్థికంగా ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మా వారు ఆలోచించి ఏం చేసిరంటే ఓన్లీ వర్మీ కంపోస్టే కాకుండా దాంతో పాటు అనుబంధ రంగంగా డైరీ కూడా ఉంటే ఇంకా సక్సెస్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది.
సక్సెస్ అవ్వచ్చు. ఇప్పుడు డంగ కొనేది మనకి సేఫ్ అవుతుంది.
అయితే ఇంకొకటి ఏంటంటే వర్మి కంపోస్ట్ మేము బఫెలో డంగ్తోనే తయారు చేస్తాం. అయితే ఈ కౌ డంగ్తో కూడా చేస్తాము, కానీ అంత క్వాంటిటీలో కౌ డంగ్ రాదు. బఫెలో డంగ్ ఏమో ఎక్కువ మొత్తంలో వస్తది, కౌ డంగ్ తక్కువ వస్తది. కాబట్టి అంత పెద్ద మొత్తంలో అందియలేము. కానీ కావాల్సిన వాళ్ళకు చిన్న క్వాంటిటీలో మనం కౌ డంగ్ కూడా వర్మి కంపోస్ట్ రూపంలో అందిస్తున్నాం.
వీటిలో కూడా డిఫరెంట్ ఉంటుంది మేడం, కౌ డంగ్ బఫెలో డంగ్.
ఉంటది. దీంట్లో నత్రజని అది కొద్దిగా ఎక్కువ ఉంటది అని అంటారు. దీన్ని కూడా వాడతారు. అయితే ముందు ముందు ఏంటంటే మనం ఈ ఆవులతోటి జీవామృతం ఉంటది కదా, గోమూత్రంతోని జీవామృతం తయారు చేసి దాన్ని కంపోస్ట్లో కలపాలన్న ఉద్దేశం.
అవును మేడం.
కౌడంగ్ యూజ్ అవుతది. తర్వాత ఆవు పాలు ఉంటాయి కదా, అవి కూడా మనం కంపెనీకి ఇట్లా సేల్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతానికి మీ దగ్గర ఏ ఆవులు ఉన్నాయండి?
మన దగ్గర వచ్చేసి గిరి ఆవులు ఉన్నాయి, అలానే సాహివాల్ ఆవులు కూడా ఉన్నాయి. వీటి పేడతో కూడా మనం వర్మి కంపోస్ట్ తయారు చేయడం జరుగుతుంది.
ఒకసారి చూపిస్తారా మీ ఆవుల్ని? ఇవి దూడలా?
ఇవి దూడలు అండి.
ఇవి ఇక్కడే పుట్టింది.
ఇక్కడే పుట్టాయి. ఓకే.
మన ఫామ్లో పుట్టిన దూడలు అనమాట ఇవి.
ఇది సాయి.
సాహివాల్ ఆవు ఉంది.
ఓకే.
దీని పక్కన వచ్చేసి రాటి ఆవు అనమాట.
రాటి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇవి?
ఇవి మనకి హర్యానా నుంచి వచ్చినాయి.
మొత్తం హర్యానా.
మొత్తం హర్యానా నుంచి వచ్చాయి.
హర్యానా అంటే కాస్ట్ ఎక్కువ పడుతుందేమో.
అంటే ఇంకా అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్లో వస్తుంది మనకి.
ఇది
ఇది వచ్చేసి బుల్ అనమాట, గిరి బుల్ అనమాట.
హెవీగా ఉంది కదా ఇది.
హెవీ బుల్ అనమాట. 2 years ఉంటుంది దానికి, 2-2.5 years ఉంటుంది.
బాహుబలి సినిమాలో రానాగాడు ఫైట్ చేస్తాడు చూడు, అలా ఉంది ఇది.
అవునవును.
గ్రేట్.
మనం దీనికి ఇచ్చే ఫీడ్ కూడా మొత్తం ఆర్గానిక్ అండి.
ఇది ఓన్లీ బ్రీడింగ్?
బ్రీడింగ్, ఓన్లీ బ్రీడింగ్ ఒక్కటే ఉన్నది ఇప్పుడు ప్రజెంట్.
ఒకటే ఉంది బ్రీడింగ్.
ఇది రాటి ఆవు, అక్కడ వైట్ కలర్ రాటి ఆవు చూస్తుంది కదా దాన్ని.
1 month అవుతుందా పుట్టి?
ఇది 10 days అవుతుంది. 10 days
10 days? అంటే మిల్క్ క్వాంటిటీ ఎక్కువ ఇస్తారేమో వీటికి.
క్వాంటిటీ.
ఇప్పుడు ఆవులకి పిల్లలకి మిల్క్ క్వాంటిటీ ఎక్కువ ఇచ్చినా కొంచెం స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
మోషన్స్ అవుతూ ఉంటాయి మిల్క్ ఎక్కువైనా.
ఓకే,
దీని పాలు వచ్చేసి చిన్నపిల్లలకి చాలా హెల్త్కి చాలా మంచిది అనమాట.
చాలా హెల్తీ.
చాలా హెల్తీ చిన్నపిల్లలకి. ఇంకా A2 milk అంటారు అనమాట.
ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ప్రెగ్నెన్సీ ఉందా?
ప్రెగ్నెంట్ ఉన్నది, 2-3 డేస్లో బేబీని ఇస్తుంది.
ఇది కూడా బేబీని ఇస్తుందా?
అది బేబీ అవి రెండు ఇచ్చేసినాయి అనమాట. డేకి 10 లీటర్స్ ఇస్తుంది మార్నింగ్ అండ్ ఈవినింగ్.
డేకి 10 లీటర్స్. ఓకే, ఇది ఇప్పుడు మనం చూసుకున్న గ్రాస్ కూడా వీటి కోసమే.
వీటి కోసమే ఎక్కడి నుంచి కొనుక్కాము అది కూడా మొత్తం గ్రాస్ మొత్తం వీటి పేడతోనే ఆర్గానిక్లో మనం vermicompost చేసి చేస్తాం.
మీరు ఎక్కడి నుంచి కొనుక్కొని తీసుకురారు? Okay, vermicompost black white జెర్సీయా?
ఇది జెర్సీ ఆవు అనమాట. ఇది మళ్ళీ షాయివాల్ పక్కన. ఇది వచ్చేసి షాయివాల్, ఇది కూడా ఇది షాయివాల్. ఇది 3 రెండు జాతి ఆవులు మన దగ్గర ఉన్నాయి.
మ్యాక్సిమం రెండు జాతుల ఆవులో ఉన్నట్టుగా ఉన్నాయి సాహివాల్, గిరి.
గిరి చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి ఇవి. మనం బాహుబలి మా షెడ్లో అన్నిటికన్నా మాకు ఎక్కువ లవ్ అంటే దీనిపైన ఉంటుంది అనమాట.
దీనిపైన ఫస్ట్ తీసుకొచ్చారా?
ఫస్ట్ తీసుకొచ్చినాము. ఇది చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా బయట నుంచి వస్తాం కదా, రాగానే మనం చూడంగానే మన దగ్గరకు వచ్చేసాం.
ఎన్ని ఇయర్స్ అవుతుంది బ్రో ఇది పెట్టి మీరు?
మేము ఈ డైరీ ఫామ్ స్టార్ట్ చేసి ఇప్పుడు 1 year అవుతుంది ఎగ్జాక్ట్లీ.
1 year అవుతుంది.
last year జనవరిలో స్టార్ట్ చేసాము, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 1 year అవుతుంది. ఇది వచ్చేసి దూడలకి ఫ్రీగా ఉండడానికి అని చెప్పేసి ఇట్లా సపరేట్ జాలి కట్టాం అనమాట.
ఓన్లీ దూడల కోసం.
ఓన్లీ దూడల కోసం సపరేట్.
ఎన్ని దూడలు ఉంటాయి ఇందులో?
ఆల్మోస్ట్ ఒక 10-15 ఉంటాయి. కాకపోతే ఇప్పుడు కొంచెం లాస్ట్ రూమ్లో కట్టేసాం అనమాట.
ఓకే, అక్కడ వర్మీ కంపోస్ట్.
ఇక్కడ పక్కన మళ్ళీ కంపోస్ట్, వర్మి కంపోస్ట్. ఇక్కడ వచ్చే డంగుతోని అక్కడ కంపోస్ట్ తయారు చేస్తాం.
ఇవి కట్ చేసి పెట్టుకుంటారా?
ఇది మిషన్లో గ్రైండింగ్ చేస్తాం మనం.
మిషన్.
ఇప్పుడు గడ్డి మనం చూసాం కదా, ఆ గడ్డిని మిషన్లో కట్ చేసి ఇలా చేస్తాం అనమాట.
అవును
దానివల్ల వేస్టేజ్ అనేది ఉండదు అనమాట. డైరెక్ట్ వేస్తే ఏంటంటే ఓన్లీ ఆకులు తినేసి కింద స్టెమ్ మొత్తం వదిలేస్తుంది కాబట్టి వేస్ట్ అవుతుంది కాబట్టి అట్లా కటింగ్ చేసి ఇస్తాం మిషన్.
అవును, డైరెక్ట్ వదిలేస్తాయి. Thank you, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకైతే. సాహివాల్, గిరి, గిరి ఆవులు అవి చూస్తుంటే మాత్రం చాలా ముచ్చటగా ఉన్నాయి.
షాయివాల్, గిరి, రాటి
అదైతే 7 feets ఉంది, అది 6 feets ఉంటుంది.
6 feets ఉంటుంది.
Wow. Okay, thank you bro.
Thank you.